అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్నా ఎక్కడున్నావు, ఏంది టోల్ గేట్ అనుకుంటుర్రా? మనమైతే హైదరాబాద్ వెళ్తున్నాం మన సైఫ్ దగ్గరికి, మల్లారెడ్డి కాలేజ్ మైసమ్మ కూడా. బట్ మనం ఇప్పుడు ఆన్ the వేలో ఉంటాం. మన you know గాడు ఉండిగా మన యూనికాన్ మీద వెళ్తున్నాం. ఇక మనం వెళ్ళే వరకు నైట్ అవుతుంది, రిటర్న్ వచ్చే వరకు రాత్రి పన్నెండు ఒకటి అవుతుంది. ఇక తప్పదు. బట్ కొంచెం కాల్స్ అయితే లిఫ్ట్ చేయకుండా మళ్ళీ రీకాల్ చేసి మాట్లాడతా. ఓకే, ఎక్కడున్న వీడియోలు అయితే టైం టైం మీకైతే అప్లోడింగ్ అయితే ఉంటాయి, తగ్గేదలే. బట్ వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, నిమ్మలం నిమ్మలం స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి అన్న మనకు Tata Indigo E C S model two thousand fifteen two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C chilled ఉంది, company paint, non accident. But పోతే one lakh thirty thousand kilometres reading తిరిగింది. నాలుగుకు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, న్యూ సస్పెన్షన్ అంటున్నారు. బట్ పోతే ఫ్రంట్ న్యూ హెడ్ లైట్స్, కొంచెం ఫెండర్ సైడ్ కొంచెం డెంట్ ఉంది. కార్ మాత్రం hundred percent non accident car. But పోతే వన్ ల్యాక్ థర్టీ రీడింగ్ తిరిగింది, నాలుగు నాలుగు సీల్ టైర్ ఉన్నాయి. Two thousand fifteen two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ దీని ప్రైస్ అన్న actually one lakh fifty one lakh thirty అన్నారు. మనమైతే వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ఐదు వేల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్ చెప్తా. మనమైతే ఆన్ the way కొంచెం జర్నీలో ఉంటాం. ఎక్కడున్నా మీకు వీడియోలు అయితే పెడుతూనే ఉంటా ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. రైట్ అన్న. Tata Indigo E C S model two thousand fifteen diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి పెట్టారన్న. Two thousand fifteen two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C chilled ఉంది. బట్ పోతే నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. One lakh thirty thousand kilometres reading తిరిగింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అన్నారు, వన్ థర్టీ అన్నారు. మనమైతే వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే అన్నారు. వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్లో తగ్గింపు ఉంది. నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, న్యూ హెడ్ లైట్స్ ఉన్నాయి. ఓకేనా. బట్ పోతే రీసెంట్లీ మొత్తం good suspension, total front suspension మొత్తం చేపించినాం అంటున్నారు. ఓకేనా. మంచిర్యాల నుండి పెట్టారు. New suspension, new battery, but పోతే న్యూ హెడ్ లైట్స్ అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. కొంచెం చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి రైట్ సైడ్ ఫెండర్కి, అంతేగాని hundred percent non accident car. ఓకేనా. లొకేషన్ వచ్చేసి మంచిర్యాల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి.
సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కారులో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే మంచిర్యాల లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మంచిర్యాల, మంచిర్యాలలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకే అన్న, ఉంటా. Right, best of luck, have nice day. Right right right.